జై గురుదేవ్. నవరాత్రి 5వ రోజు ఆదిశక్తి లీలా కథలు చాప్టర్ 10. మూర్తి రహస్యములను తెలుసుకుని ఉన్నత స్థాయి సాధకులు కండి. ఆదిశక్తి యొక్క లీలాగాథ సృష్టిలోని కణకణమును గురించి తెలియచేస్తూ ఉంది. జీవితంలోనూ జగత్తులోనూ దృశ్యాదృశ్య రూపములో ఏవైతే ఉన్నవో అవన్నీ కూడా ఆ చిత్శక్తి యొక్క చైతన్య క్రీడయే తప్ప మరేమీ కాదు. నిరంతర సాధనతో శుద్ధమై సిద్ధిని పొందిన చేతనత్వమును కలిగిన వ్యక్తులు ఈ సత్యమును ప్రతీక్షణము అనుభూతి చెందగలరు. శక్తి సాధకులకు మాత ఆదిశక్తి విశ్వమంతటా నిండి ఉంది. ఈ విశ్వమంతా ఆమె యొక్క చిన్మయ రూపమే. అసలు పదార్థమునకు అస్తిత్వమే లేదు అనే సత్యంతో ఆధునిక వైజ్ఞానిక పరిశోధనలు కూడా ఏకీభవిస్తున్నాయి. పదార్థము క్షణక్షణము క్షయమవుతూ ఉంటుంది. పదార్థము అనేది ఏ క్షణములో సృష్టించబడిందో ఆ క్షణం నుండే దాని వినాశనము కూడా ప్రారంభమవుతుంది. అస్తిత్వము అనేది దానిని నిర్మించే శక్తికి ఉంటుంది. ఆ శక్తి యొక్క ఒడిలోనే సమస్తమైన నామరూపాలు వివిధ ఆకృతులను ధరిస్తూ విసర్జిస్తూ ఉంటాయి. అన్ని రకాలైన అస్తిత్వములకు మూల ప్రవాహము ఆమెయే. శక్తి యొక్క సమస్తమైన రూపాలు, రంగులు మాత అయిన ఆదిశక్తి యొక్క గర్భం నుండే ఉద్భవించినవని తత్వవేత్తలు ఎల్లప్పుడూ తమ తాత్విక చింతనలో అనుభూతి చెందుతూ ఉంటారు. ఆమెయే ఆది, మధ్యమము, అంతము కూడా. ఆమె యొక్క ఉనికి లేనప్పుడు ఈ ప్రపంచమంతా శవము, శ్మశానమే తప్ప మరింకేమీ కాదు. అందుచేతనే మహర్షులు, సిద్ధపురుషులు ఈ యావత్ ప్రపంచము మాత విశ్వమయ యొక్క చిన్మయ రూపముగా వర్ణించారు. ఈ సత్యాన్ని గురించిన వేదాంతపరమైన పారమార్థికమైన వివరణ త్రివిధ రహస్యముల యొక్క తృతీయ ఆయామములో నొక్కి వక్కాణించబడినది. ఈ త్రివిధ రహస్యములే శ్రీ దుర్గా సప్తశతి యొక్క ఆఖరు మూడు అంగములని, ఈ చివరి మూడు అంగములలోనే అంతిమమూర్తి రహస్యములు ఇమిడి ఉన్నవని ఆదిశక్తి యొక్క లీలాగాథను వివరించే గత సంచికలో చెప్పబడినవి. ఋషి వాక్కులలో ఈ మూర్తి రహస్యమును గురించిన వివరణ 50 మంత్రములలో ఇవ్వబడింది. ఈ ప్రకరణములో భగవతి ఆదిశక్తి యొక్క అంగములలో కొలువైన ఆరుగురు దేవతామూర్తుల స్వరూపమును గురించి చిత్రించబడినది. వారు నంద, రక్తదంతిక, శాకంబరి, దుర్గా, భీమ, భ్రామరి అనే దేవతామూర్తులు. వీరి స్వరూపముల గురించిన ప్రతిపాదన ఉండటం చేతనే ఈ ప్రకరణమునకు మూర్తి రహస్యము అనే పేరు ఇవ్వబడింది. దీని యొక్క రహస్యార్థమును గురించి ఆలోచిస్తే భగవతి యొక్క 6 రూపములు మూలశక్తి యొక్క 6 రహస్యపూర్ణమైన ఆయామములుగా అర్థమవుతుంది. వీనిని గురించి తెలుసుకుంటే ఈ యావత్ సృష్టిని గురించి తెలుసుకున్నట్లే. నంద ఆదిశక్తి యొక్క ప్రథమ రూపమని ఋషి వర్ణిస్తున్నాడు.
ఆమె యొక్క శ్రీ అంగములు కాంతి బంగారు వర్ణముల వలె అత్యుత్తమమైనవి. ఆమె బంగారు రంగు వస్త్రములను ధరిస్తుంది. ఆమెనే ఇందిర, కమల, లక్ష్మి, రుక్మాంబుజాసన అనే నామధేయములతో కూడా పిలుస్తారు. ఈ మహాదేవతలు సాధకుని ఉపాసనతో ప్రసన్నులై ముల్లోకములను ఉపాసకుని యొక్క అధీనం చేస్తారు. తల్లి అయిన ఆదిశక్తి యొక్క రెండవ రూపము రక్తదంతిక. ఆమె రకరకాలైన భయములను హరించి వేస్తుంది. ఈమెను ఉపాసించే వారికి ఎటువంటి భయము దరిచేరదు. ఈమెకు అరుణ రంగు ఎంతో ప్రియమైనది. ఈమె శరీర వర్ణము అరుణవర్ణము. అరుణ వస్త్రములను ధరించే ఈ మహాదేవి యొక్క అస్త్రశస్త్రములు, నేత్రములు, కేశములు, గోళ్ళు, దంతములు అన్నీ కూడా అరుణవర్ణంలోనే ఉంటాయి. అందుచేతనే ఆమె రక్తదంతిక అని పిలువబడుతున్నది. ఆమెయే రక్తచాముండ, యోగీశ్వరి అని కూడా చెప్పబడినది. తనను ఉపాసించే భక్తులను ఆమె అన్ని విధాలుగా సంరక్షిస్తుంది. తల్లి అయిన ఆదిశక్తి యొక్క మూడవ రూపము శాకంబరీదేవి. కమలంలో నివాసముండే ఈ పరమేశ్వరి నీలవర్ణ శరీరమును కలిగి ఉంటుంది. ఆ దేవి మానవులు కోరుకునే అనంతమైన రుచులతో కూడిన శాకములను, ఫలపుష్పములను సమృద్ధిగా కలిగియుండి మానవుల ఆకలి దప్పులను తొలగింపచేసి మృత్యుభయమును నశింపచేస్తుంది. ఈమెనే శాకంబరి, శతాక్షి, దుర్గా అనే నామములతో కూడా పిలుస్తారు. తల్లి అయిన దుర్గాదేవి రూపము శోకరహితమై దుష్టులను అణిచివేయుటయే కాక మానవుల పాపములను, ఆపదలను శాంతింపచేయగలదు. ఉమా, గౌరీ, సతీ, చండీ, కాళిక, పార్వతి అనే నామధేయములు కూడా దుర్గాదేవియే. శాకంబరి దుర్గామూర్తులను ఉపాసించే వారికి అన్నపానాదులు అమృతమైన అక్షయ ఫలములుగా శీఘ్రంగా లభించగలవు. ఆదిశక్తి యొక్క ఐదవ రూపమైన భీమాదేవి కూడా నీలవర్ణమే. ఆమె రూపము భయంకరముగా ఉంటుంది. ఆమె తన హస్తములలో చంద్రహాసమనే ఖడ్గమును, డమరు, తల, పానపాత్ర మొదలైన వానిని ధరించి ఉంటుంది. భగవతి యొక్క ఆరవ మూర్తి భ్రామరీదేవి. ఆమె తన యొక్క తేజోమండలం కారణంగా చూడచక్యముగాని విధముగా ఉంటుంది. ఈమె అంగాంగములు కూడా వివిధ వర్ణములలో కూడా ఉంటాయి. ఈమె చిత్ర విచిత్రములైన ఆభరణములను ధరించి ఉంటుంది. చిత్త భ్రమరపాణి, మహామారి అనే పేర్లతో కూడా ఈమెను స్తుతిస్తారు. ఈమెను కీర్తించే వారికి వారి మనోభిష్టములు వాటంతటా అవే నెరవేరుతాయి. ఈ మూర్తి రహస్యములను గురించిన అత్యంత గోపనీయమైన రహస్యము వారిని ధ్యానించుట అని ఋషులు వివరిస్తున్నారు.
ధ్యానం ద్వారానే వీరిని గురించిన సమస్తమైన రహస్యములు సాధకుని చేతనత్వంలో ప్రకటీకృతమవుతాయి. ఒక సమయంలో ఒక్క దేవీ రూపమును మాత్రమే ధ్యానించాలి అనేది ధ్యాన ప్రక్రియలో నిమగ్నం కాగోరే సాధకుల కర్తవ్యం. ఈ సాధన ద్వారా దేవి యొక్క దైవీ రూపం ప్రకటీకృతమవుతోంది. ధ్యానం అనే ఈ ప్రక్రియ సాధకుని అస్తిత్వంలో సర్వదా ఒక క్రొత్త శక్తి ప్రవాహాన్ని నింపుతూ ఉంటుంది. ఇంతేకాక రూపాంతరణ మరియు ఆధ్యాత్మిక పరివర్తనలకు చెందిన ఒక లోతైన ప్రక్రియ సాధకునిలో జరుగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియ యొక్క ప్రభావంతో ఉపాసకుడు ఆదిశక్తితో మమేకమై అనేక ఆధ్యాత్మిక శక్తుల విభూతుల భాండాగారము కాగలడు. ఈ మూర్తి రహస్యము యొక్క ఆఖరు అధ్యాయములో సప్తశతి యొక్క పారాయణ మహత్యము చెప్పబడింది. అది ఏమిటంటే, శ్రీ దుర్గా సప్తశతిలోని మంత్రములను పారాయణ చేసినంత మాత్రముననే 7 జన్మలలో చేసిన బ్రహ్మహత్యా సమానమైన ఘోర పాతకములు సమస్త కల్మషముల నుండి విముక్తి చెందగలరు అని అర్థం. శ్రీ దుర్గా సప్తశతిలోని ప్రతి ఒక్క శ్లోకము ఒక మంత్రమే అన్న విషయం అనుభవజ్ఞులైన సాధకులకు తెలిసే ఉంటుంది. ప్రతి మంత్రము అందులోని భావము అర్థమునకు తగినట్లుగా సాధకునకు మంచి ఫలితములను ఇవ్వగలదు. ఈ ప్రక్రియలు దృశ్యాదృశ్యములైన అనేక ఆయామములు ఉన్నవి. ఇవి వ్యవహారికమైనవి, ప్రయోగించదగినవి. ప్రయోగించే వారి సంకల్పానుసారము ఫలితములను ఇచ్చి తీరగలవు. ఇందుకు కావలసిందల్లా పారాయణ చేసే సాధకుడు తన సాధనను నియమంగా చేయగలగటమే. సాధకుని ఆచరణ, వ్యవహారము, ఆహార పానీయములలో సదాచరణ, తపస్సు అనేవి అనివార్యంగా ఉండాలి. ఇలా చేయగలిగినట్లయితే ఫలితాలు ఆశ్చర్యజనకంగాను ప్రభావశాలిగాను ఉంటాయి. ఎవరైనా దీని గురించిన సత్యాన్ని తెలుసుకొనగోరితే వారు 108 రోజులు అనుష్ఠానపూర్వకంగా శ్రీ దుర్గా సప్తశతిని పారాయణ చేసి ఆశ్చర్యకరమైన అనుభూతులను స్వయంగా పొందగలరు. ఇందులో మరి ఒక రహస్యం కూడా ఇమిడి ఉంది. శ్రీ దుర్గా సప్తశతి యొక్క మంత్రములు కూడా స్వయంగా ఆదిశక్తి యొక్క ప్రభావవంతమైన మంత్రమూర్తి రూపములే. పారాయణ సాధనలే ఆమెను ధ్యానించటం, అర్చించటంతో సమానం. ఈ పద్ధతిని అనుసరించి వారికి తప్పకుండా మనోభీష్టములు నెరవేరగలవు. ఈ రహస్యమునకు ముగింపు వాక్యములు పలుకుతూ ఋషి ఈ విధంగా చెప్తున్నాడు. సర్వరూపమయీ దేవి సర్వం దేవీమయం జగత్ అతోహం విశ్వరూపాం తాం నమామి పరమేశ్వరీం. అనగా దేవి సర్వమయి, ఈ యావత్ ప్రపంచము దేవీమయమే, అందుచేత విశ్వరూపమైన ఆ దేవికి నమస్కరిస్తున్నాను అని అర్థము. మాత యొక్క ఈ విశ్వరూపాన్ని ఉపాసించేవారు స్వయంగా వేదాంత జ్ఞానమునకు సంబంధించిన అన్ని లోతులను తెలుసుకొనగలరు. నెక్స్ట్ చాప్టర్ 11, నవార్ణ మంత్రం యొక్క రహస్యార్థము, సాధన మర్మము.
ఆదిశక్తి యొక్క లీలా కథ బీజ రూపంలో నవార్ణ మంత్రంలో ఇమిడి ఉన్నది. నవార్ణ మంత్రం యొక్క విస్తారము, వికాసమే ఈ దుర్గా సప్తశతి యొక్క 3 రకాలైన చరిత్రలు మరియు 700 మంత్రముల రూపంలో జరిగింది అని కూడా చెప్పవచ్చును. బహుశా అనేక మంది పలు రీతులలో ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే అను 9 అక్షరాలు గల ఈ నవార్ణ మంత్రంతో పరిచయమును కలిగి ఉంటారు. కానీ దీని రహస్యానుభూతిని కొద్ది మందే సాధించి ఉంటారు. మంత్రవేత్తలు ఇందులో 33 కోట్ల మంది దేవీ దేవతల వివిధ మంత్ర రహస్యాల సారమును అనుభూతి చెందుతారు. ఈ సాధనతో ప్రకృతి మరియు సృష్టి యొక్క దుర్లభమైన రహస్యాలు పరిశోధింపబడి తద్వారా వాటి జ్ఞానమును పొందటం జరుగుతుంది. ఈ మహామంత్రంలో ఐం హ్రీం క్లీం మంత్రబీజాలే కాక మంత్రాక్షరాలలోని మిగిలిన ప్రతి అక్షరము బీజమంత్రములతో సమానంగానే సాధకుని అస్తిత్వంలో ఆధ్యాత్మిక విస్ఫోటనం కలిగించి అలౌకిక శక్తిధారలను వికసింపజేసే సామర్థ్యంను కలిగి ఉన్నాయి. జగన్మాత లీలాకథలను వివరిస్తూ ఇప్పటి వరకు గడిచిన భాగాలలో దీనిలో ఉన్న మొత్తం 6 అంగాల వివేచన చేయబడింది. కవచం, అర్గళ, కీలకము, ప్రాధానిక రహస్యము, వైకృతిక రహస్యము, మూర్తి రహస్యము అను ఈ మొత్తం 6 అంగాలు శ్రీ దుర్గా సప్తశతితో అనివార్యమైన మరియు అభిన్న రూపంలో జోడింపబడి ఉన్నాయి. వీటి పారాయణ చెయ్యకుండా సాధనా విధానము పూర్తి అవ్వదు. ఇదే క్రమంలో నవార్ణ మంత్రమునకు విశేష స్థానమున్నది. సప్తశతి పారాయణకు ముందు, పారాయణ తరువాత నవార్ణ మంత్ర జపమును చేయుట తప్పనిసరి అని శక్తి సాధకులు భావిస్తారు. ఆద్యంతో నవార్ణ మంత్ర జపేత్ అనగా పారాయణ ఆది అంతములలో నవార్ణ మంత్రమును జపించాలి. ఎందుకంటే నవార్ణ మంత్రంతో సంపుటీకరణ చేయుట వలన పారాయణ అతి ప్రభావశాలిగా ఉంటుంది అని శాస్త్రములు కూడా చెప్తున్నాయి. సాధకులు తన సాధనా క్రమంలో దీనిని అనుభూతి చెందగలరు. నవార్ణ మంత్ర బీజాక్షరములు మరియు మంత్రాక్షరముల రహస్యాత్మకత విషయానికి వస్తే వీటి కథ వివరణ బహు విస్తారమైనది. ఐం హ్రీం క్లీం రూపంలో ఈ మూడు వాగ్బీజం, మాయాబీజం మరియు కామబీజం ప్రకృతి యొక్క త్రిగుణాత్మక దారలకి ప్రతీకలు. అవే మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి రూపంలో చిత్రీకరించబడినాయి. చాముండాయై విచ్చై మంత్రాక్షరాలలో త్రిగుణాత్మక మహాశక్తి భగవతి పట్ల నిండైన శరణాగతి భావం ఉంది. అందువల్ల పారాయణ క్రమంలో భగవతి మహాకాళీ స్వరూపము ముందుగా ఇవ్వబడింది. అందులో క్లీం బీజమంత్ర సామర్థ్యము విపులంగా వివరించబడింది. దీని తరువాత మధ్యమ చరిత్రలో మాత మహాలక్ష్మి యొక్క మంత్ర మహిమయే బీజాక్షరముల విస్తార క్రమంలో ప్రకటీకరించబడినది.
చివరలో ఐం బీజ సామర్థ్యం మాత సరస్వతి యొక్క మంత్ర మహిమ రూపంలో ఇవ్వబడింది. చాముండాయై విచ్చే ఈ మంత్రాక్షరాలలో కూడా అనేక ప్రత్యక్ష మరియు రహస్యమైన శక్తులు ఇమిడి ఉన్నాయి. చాముండాయై అనే పదానికి ఒక అర్థము అజ్ఞానం అనే సేనను నశింపచేసే మహాశక్తి అని కూడా ఉంది. సప్తశతి పారాయణ క్రమాన్ని అనుసరించి 7వ అధ్యాయంలో భగవతి పరాంబ యొక్క లలాటం నుండి ఉద్భవించిన మహాశక్తి శుంభ నిశుంభ సేనానాయకురాలైన చండముండులను వధించినది అని వర్ణించబడి ఉంది. వదనానంతరము వారు ఈ బలి పశువులను భగవతికి అర్పించినప్పుడు ఆమె నవ్వుతూ లేక మందహాసం చేస్తూ ఇలా అంది: యస్మాచ్చండం చ ముండంచ గృహీత్వా త్వముపాగత చాముండేతి తతో లోకే ఖ్యాతాదేవి భవిష్యసి. అంటే నువ్వు చండముండులను తీసుకొని మా వద్దకు వచ్చినావు, అందువల్ల ఈ లోకంలో నువ్వు చాముండాదేవి అను నామధేయంతో విఖ్యాతి చెందుదువుగాక అని అర్థం. విఘ్నుల అభిప్రాయాన్ని అనుసరించి ఈ చాముండాయై పదము ఆ మహాశక్తినే తలపిస్తుంది. అదేవిధంగా పదంలో 4 అక్షరాలే లెక్కించబడతాయి. కానీ ఇందులో చ, మ్, న్, డ్, య్ అను 5 వ్యంజనములు, ఆ, ఉ, ఆ, ఏ అను 4 స్వరాలు ఉన్నవి. ఈ విధముగా దీని వర్ణ సంఖ్య 9 అయినది. ఈ 9 అక్షరాలకు లేక వర్ణాలకు చాలా అద్భుతమైన ప్రభావం ఉంది. అందువల్ల ఇవి మంత్రానికి మధ్యన ఉంచబడినవి. ఈ పదం తర్వాత వచ్చే విచ్చే అను పదం భగవతికి శరణాగతి చేసుకోమని సూచిస్తుంది. మంత్ర దృష్టిని అనుసరించి దీని గొప్పతనం కూడా సాటిలేనిది. సిద్ధిని సాధించిన కొంతమంది పరాతంత్ర యోగుల అభిప్రాయం ప్రకారం శ్రీ దుర్గా సప్తశతి యొక్క 4వ అధ్యాయంలోని 14వ శ్లోకంలో దేవీ ప్రార్థన చేసే మంత్రం కూడా నవార్ణ మంత్రంగా అంగీకరించబడుతుంది. ఇందులో 9 సార్లు నా వర్ణ లేక అక్షర ప్రయోగం చేయబడింది. నిస్సందేహంగా ఈ మంత్ర మహత్యము అర్థము సాటిలేనివి. శక్తి సాధకుల కొరకు వీటి గోపనీయమైన అర్థమును ఇక్కడ వివరించబడుతున్నది. తద్వారా వీటి అద్భుత ప్రభావమును సరియైన రీతిలో అర్థం చేసుకోవచ్చును. శూలేనౌ పాహినౌ పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన నః పాహి చాపజ్యానిః స్వనేన చ. ఈ మంత్రంలో నా అను అక్షరం 9 సార్లు ప్రయోగించబడినది. దీని అర్థం కూడా అద్భుతమైనది. హే దేవి, నీ ఖడ్గంతో నా దైహిక దైవిక మరియు భౌతిక కష్టాలను ఖండించి వేయుము. జాగృత స్వప్న సుషుప్తుల వ్యాధులను దూరం చేయము. నేను మూడు దేహములు అనగా స్థూల సూక్ష్మ కారణ శరీరాల కాలావధులను నాద స్పంద మరియు ప్రణవం ద్వారా అతిక్రమించుదును గాక. కారణ మహాకారణ శరీరాలలో మహిషాసుర రూపంలో ఉన్న అహంకారమును షట్చక్ర భేదన ద్వారా శమింపజేసి సహస్రారం లేక బ్రహ్మరంధ్రంలో ప్రవేశించి క్రమక్రమంగా ఊర్ధ్వగతిని పొంది జ్ఞాన సామ్రాజ్యంలో ప్రవేశించుదును గాక అనే ప్రార్థన ఇక్కడ చెయ్యబడింది. ఈ కొద్ది శబ్దాలలో దీని దివ్యమైన అర్థమును సంకేతముగా పొందగలము. సాధకుల సముదాయము నవార్ణ మంత్రమును నవార్ణవ మంత్రం కూడా పిలుస్తారు. నవ అర్ణవ అనగా 9 సముద్రాలు. ఈ మంత్రంలో 9 అక్షరాలు ఉన్నాయి. అవి సాధకుడికి 9 సముద్రాలను దాటివేసే సామర్థ్యమునిస్తాయి. ప్రతి సాధకుడు కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, ఈర్ష్య, ద్వేషములు అనే సముద్రములను దాటాలి. ఈ 8 కాక ఈ అష్ట సముద్రాల శృంఖల యొక్క 2 ఒడ్డులను కలిపే సంగమమే 9వ సముద్రము. ఈ 9 సముద్రాలు దాటిన మానవుడు తన జీవన లక్ష్యమును సాధిస్తాడు. ఈ 9 సముద్రాల శృంఖలలో కామం మొదటి సముద్రము. ఏ కామకళ మనిషిని నాశనం చేస్తుందో దానినే సదుపయోగం చేసినప్పుడు అతనిని జగదంబ యొక్క శ్రీచరణాల సన్నిధికి చేరుస్తుంది. నవార్ణ మంత్రములోని 3వ అక్షరము కామబీజమై ఉంది. దీనిని సమ్యక్ లేక సరి అయిన సాధన వలన సాధకుడు కామమనే సముద్రమును దాటుతాడు. ఐం బీజం విజ్ఞానముతో కలిసినప్పుడు వాక్కునకు సంబంధించినది. దీనితో మనిషి క్రోధమనే సాగరమును దాటగల సామర్థ్యమును పొందుతాడు. వాక్కు కఠినముగా ఉంటే సాధకుడు మునిగిపోతాడు. వాక్కుతో క్రోధావేశం చెందకుండా సాధకుడు దేవీగుణ కీర్తన చేస్తూ ఆ భావంలో మునిగి తేలినప్పుడు త్రికాలజ్ఞుడు అవుతాడు. హ్రీము మాయాబీజం. అది సాధకుని మోహబంధనాలన్నింటినీ త్రెంచివేస్తుంది. చివరకు మానవుణ్ణి అన్ని మోహాజాలముల నుండి మహామాయే బయటపడవేసేది. ఛా అనే అక్షర సాధన సాధకులను లోభమనే సముద్రమును దాటించి వేస్తుంది. ఈ సాధనా రహస్యాలను తెలుసుకొని అర్థం చేసుకున్నప్పుడు మానవుని అసంతృప్తి నశించిపోతుంది. మూ మద రూపం గల సముద్రమును దాటించగల సామర్థ్యం ఇస్తుంది. మా అంటే అమృత బీజం. దీని సాధనా రహస్యము లోతైనది. దీని సాధనతో సాధకుడు మదం నుండి బయటపడే సామర్థ్యమును పొందుతాడు. డా జడత్వమును సూచించే అక్షరము. జడత్వము వలన మనిషి మత్సరం అంటే అసూయ వస్తుంది. శ్రద్ధాపూర్వకంగా డా మంత్రాక్షర రహస్యమును హృదయంలో భావనాత్మకంగా జపించినప్పుడు మనిషి తన ధ్యేయం వరకు చేరుకుంటాడు. ఎయ్యి అక్షరము వాయువు మరియు వాక్ బీజం సంయోగంతో ఉద్భవించినది. ఇది ద్వేషమనే సముద్రమును దాటించి వేస్తుంది.
వి అనే అక్షరము ఈర్ష్యారూప సముద్రమును అధిగమింపజేసే బీజమంత్రం. చే అక్షరము ఇది 9వ సముద్రానికి చెందినది. ఇది అష్ట సముద్రములను కలిపే కూడలి. దివ్య తత్వంతో కూడిన చే అక్షర సాధన సాధకుడిని ఈ సంగమం నుండి పైకి లేపి ఉద్ధరిస్తుంది. నవార్ణ మంత్ర రహస్యార్థము మరియు సాధనా రహస్యము ఇంకా చాలా ఉంది. ఇందులో మొదటగా తత్వ నవార్ణ భేదములు మరియు వివిధ సాధనా ప్రక్రియలు ఉన్నాయి. నవార్ణమునకు చాలా విస్తృతమైన రూపముంది. దీన్ని మహానవార్ణం అంటారు. ఇంతేకాకుండా గాయత్రి మహామంత్రమునకు కూడా నవార్ణ మంత్రంతో రహస్య సంబంధం ఉంది. నవార్ణ మంత్రము యొక్క ఇతర రహస్యాలను రాబోయే సంచికలో చెప్పబడతాయి. నెక్స్ట్ చాప్టర్ 12, నవార్ణ మంత్రము గాయత్రి మహామంత్రముల సారూప్యత. ఆదిశక్తి లీలాకథ యొక్క అన్ని అర్థములు మరియు మర్మములు నవార్ణ మంత్రంలో ఉన్నాయి. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే ఈ పరమమంత్రం అన్ని రకాలుగా అద్భుతమైనది, విలక్షణమైనది. లీలాకథ యొక్క గత భాగంలో దీని అర్థం యొక్క లోతును కొద్దిగా చర్చించడం జరిగింది. దానితో పాటే రాబోయే భాగంలో నవార్ణ మంత్రము మరియు గాయత్రి మహామంత్రముల సారూప్యత గురించి వివేచన చేయటం జరుగుతుంది అన్న సూచన కూడా చేయబడింది. నవార్ణ మంత్రము మరియు గాయత్రి మహామంత్రములు రెండు భగవతి ఆదిశక్తి స్వరూపమును మరియు మహిమను గురించి గానం చేస్తూ భగవతి పట్ల భక్తిని మరియు శరణాగతిని యోసించమని చెప్పాయి. భగవతి దుర్గాదేవి జీవితంలోని పాపాలను మాలిన్యాలను నశింపజేసి జీవన గమనంలో వచ్చే దుర్గమమైన మార్గాలను సుగమం చేస్తుంది. ఈ దుర్గాదేవి సాధకుని అంతరంగంలోని మాలిన్యాలను ప్రక్షాళన చేసి రక్షణ ఇస్తుంది. కనుక ఆమె గాయత్రి అని పిలువబడుతుంది. గాయత్రి మన అస్తిత్వమును పరిశుభ్రం చేసి దానిలో ఆధ్యాత్మిక ప్రకాశం మరియు పరమేశ్వరి పరాచేతన యొక్క అవతరణను సంభవం చేస్తుంది అని అనుభవజ్ఞులైన సాధకులు చెప్తారు. ఇదే విధంగా నవార్ణ మంత్ర సాధన సాధకునకు త్రిగుణాత్మక ప్రకృతి తత్వమును సత్యమును బోధించి శక్తిని ప్రసాదించి సాధకుడిని త్రిగుణాతీత స్థితికి చేరుస్తుంది. సాధకుడు నవార్ణ మంత్రము లేక గాయత్రి మంత్రము వీటిలో ఏది చేయాలనుకున్నా అతను తాపసిక జీవన రీతిని నీతిని అలవరుచుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైన భావనాత్మకమైన సమర్పణ లేకుండా ఏ సాధన ఆశించినా ఫలితాలనివ్వదు. అంతేకాకుండా ఈ రెండు సాధనలకు సంబంధించిన మరో సత్యమేమిటంటే నవార్ణ మంత్రము లేక గాయత్రీ మంత్రములలో ఏది సాధన చేస్తున్నప్పటికీ దాని అర్థమును మర్మమును నిరంతరము మనన చేస్తూ ఉండాలి.
మంత్రాక్షరముల గురించిన చర్చ చేసినట్లయితే ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ గాయత్రి మహామంత్రము ఓంకార ధ్యాన బీజం మరియు 3 వ్యాహృతులతో పాటు 9 శబ్దములను 3 చరణాలలో 24 అక్షరాలుగా భగవతి యొక్క భావచేతనను తనలో మాలగా చేసుకున్నది. నవార్ణ మంత్రము విషయానికి వస్తే ఈ మహామంత్రము త్రిగుణాత్మిక ప్రకృతి యొక్క 3 బీజాలను మేళవింపజేసి చాముండాయే విచ్చే పదంతో పాటు 9 అక్షరాలలో భావమయి భవానీ యొక్క చిత్శక్తిని ప్రకటీకరించే సామర్థ్యమును కలిగి ఉన్నది. తమ భావనలలో, మంత్ర సంరచనలో మరియు అర్ధ గాంభీర్యంలో రెండు మంత్రాలు ఏకరూపతను సమత్వమును కలిగి ఉన్నాయి. నవార్ణ మంత్రములో వ్యాపించి ఉన్న త్రిగుణాత్మక ప్రకృతి యొక్క మంత్రశక్తే గాయత్రి మహామంత్రంలోని 3 చరణాలలో తెలియచేయబడినది. నవార్ణ మంత్రంలోని 9 అక్షరాలలో రహస్యమయమైన రీతిలో కూర్చబడి ఉన్న తత్వము మరియు సత్యమే గాయత్రి మహామంత్రం యొక్క 9 శబ్దాలలో చెప్పబడినది. ఈ రెండు మహామంత్రాల సాధన వాటి ఫలశ్రుతులు కూడా సమానమైనవే. వీటి విపులీకరణ చేసినట్లయితే నవార్ణ మంత్రములో ఆదిశక్తి యొక్క 3 రూపాలు అయిన మహాకాళి, మహాలక్ష్మి మరియు మహాసరస్వతుల శక్తి, ఆ శక్తుల చరిత్ర బీజరూపంలో ఇవ్వబడింది. ఈ మంత్రం అర్థము యొక్క సంపూర్ణ వివరణే శ్రీ దుర్గా సప్తశతి యొక్క 3 చరిత్రలు మరియు 700 శ్లోకాలలో ఉన్నది. నవార్ణ మంత్రం యొక్క ఈ సారూప్యత గాయత్రి మహామంత్రం యొక్క 3 చరణాలలో ఉన్నది. గాయత్రి మంత్రంలోని 3 చరణాలలో కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతుల శక్తి, ఆ దేవతల చరిత్రయే విస్తారంగా వర్ణించబడింది. నవార్ణ మంత్ర క్లీం బీజం భగవతి మహాకాళి యొక్క శక్తిని స్వయంగా తనలో ఇముడ్చుకొని ఉంది. గాయత్రి మహామంత్రము యొక్క తత్సవితుర్వరేణ్యంలో కూడా ఈ భావమే వ్యక్తీకరించబడింది. గాయత్రి మహామంత్రం యొక్క ఈ ప్రథమ పదమునకు అర్థం ఏమిటంటే ఆ సవితాదేవతను వర్ణించుము అని. సాధకునకు తన ఆరాధ్యుని వర్ణించుట అనునది అతని సాధనలోని ప్రథమ కర్తవ్యము. అయితే ఈ కర్తవ్యమును నిర్వర్తించటం తేలికైన పని కాదు. లోభ, మోహ, వాసన, తృష్ణల యొక్క జటిలమైన బంధనాలు సాధకుడిని తన కర్తవ్యమును పూర్తి చేయనివ్వవు. మనసు పదే పదే సంసారికతలో చిక్కుకొని దానిలో బంధించబడి ఇరుక్కుంటూ ఉంటుంది. ఈ సమస్యలన్నిటికీ సమాధానం ఉత్కృష్టమైన వైరాగ్యంలో ఉంది. మాత అయిన మహాలక్ష్మి కృప లేకుండా ఎన్నడూ ఏదీ ఎవ్వరికీ లభించదు.
సాధన యొక్క సత్యం ఇలా ఉంది. సాధకుడు ఎప్పుడైతే ఆ పరమ దేవత అయిన సవితను వరిస్తాడో అప్పుడు సాధనకు అవరోధమును కలిగించే తత్వములన్నీ మటుమాయమైపోతాయి. వాసనలన్నీ క్షయమైపోతాయి. వాసనలన్నీ అణిగిపోతాయి. వాసనలు దగ్ధమైపోతాయి. సాధకుని హృదయంలో కామనలు, వాసనలు మరియు తృష్ణలు పూర్తిగా నశించిపోయినప్పుడు అతని హృదయం మహాశాంతిని పొంది అతనిలో యోగ ఐశ్వర్య నవీన సృష్టి జరుగుతుంది. గాయత్రి మంత్ర ద్వితీయ చరణము భర్గో దేవస్య ధీమహిలో ఈ భావాల అనుభూతే నిండి ఉంది. ఈ సత్యము నవార్ణ మంత్ర హ్రీం బీజ మహాలక్ష్మి శక్తికి ఆధారము. మహాలక్ష్మి ఐశ్వర్యమునకు అధిష్టాత్రి. ఈ విషయం సర్వులకు తెలుసు. కానీ భగవతి ఉపాసకులు, యోగ సాధకులు మాత్రమే మహాలక్ష్మి యోగ ఐశ్వర్య ప్రదాత అను సత్యమును అనుభూతి చెందుతారు. గాయత్రి మహామంత్ర సాధకులు ఎవరైతే తమ హృదయంలో సవితాదేవత తేజస్సును ధారణ చేయుటలో సమర్థులో వారే యోగ ఐశ్వర్య వరదానమును పొందుతారు. యోగ ఐశ్వర్యమునకు చివరి పరిణామము జ్ఞానప్రాప్తి. ఇది మాత సరస్వతి అనుగ్రహిస్తుంది. గాయత్రి మహామంత్ర తృతీయ చరణము ధియో యోనః ప్రచోదయాత్లో ఈ సత్యమే అందంగా ఇమిడి ఉంది. నవార్ణ మంత్ర ఐం బీజములో ఈ భావమే వ్యక్తీకరించబడినది. యోగ సాధన చరమతత్వము జ్ఞానప్రాప్తి. సాధనను అష్టసిద్ధులు నవనిధుల ప్రదాతగా భావించిన వారు వారు ఎంత మహాతపస్సులు యోగులు అయినప్పటికీ వారు అజ్ఞానులే. ఎవరికైతే ఆదిశక్తి ధియోయోనః ప్రచోదయాత్ అనే వరదానమును ఇస్తుందో వారే జ్ఞానమును పొందగలరు. జ్ఞానవంతుల చేతనా గర్భంలో ఐం బీజమంత్రము ఆకారం ధరిస్తుంది. అది సాకారమవుతుంది. ఐం హ్రీం క్లీం అను మూడు బీజమంత్రాల శక్తి సత్తా గాయత్రి మహామంత్ర మూడు చరణాలలో ఉందని గ్రహించిన వారి స్థూల సూక్ష్మ కారణ శరీరాలలో గాయత్రి మహామంత్ర ఓంకార భూర్భువః స్వహ ప్రకాశము వ్యాపిస్తుంది. నవారణ మంత్రము చాముండాయే విచ్చే అను పదము యొక్క అనుభూతి కూడా ఇదే. చాముండాయే విచ్చే అను శబ్దం నాకు అర్థము అజ్ఞానమనే సేనను నశింపజేసి ఆదిశక్తికి శరణాగతి చేస్తున్నాను. ఆమె సంపూర్ణత్వంలో తన అస్తిత్వమును విలీనం చేసి ఆమెలో కలిసిపోవుట. సాధకుడు తన స్థూల సూక్ష్మ కారణ శరీరాలలో ఆ అనుభూతినే పొందాలి. ఏ సాధకుల అంతఃకరణము నవార్ణ మంత్రము మరియు గాయత్రి మహామంత్రముల ఏకత్వమును అర్థం చేసుకునే సామర్థ్యమును కలిగి ఉన్నారు, అటువంటి వారు సాధనాపదంలో అగ్రగాములగుట స్వామి వివేకానందులు స్ఫూర్తిదాయకం. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.